ఈ రోజు మేము పోరాడేది ఏంటంటే ప్రతి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సును కూడా రెగ్యులై రెగ్యులరైజేషన్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనే దాని మీద మేము పోరాడుతున్నామండి. అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ముందు జగనన్న మాకు హామీల్లో ఎన్నో చెప్పారు. నేను వస్తే వయసు చూసుకుని లాగేస్తాను, కాంట్రాక్ట్ వాళ్ళందరినీ రెగ్యులర్ చేస్తాను అన్నప్పుడు అప్పుడు యాక్చువల్ గా మాకు ఉద్యోగాలు లేవు. మేమైతే జగనన్నని టీవీలో చూసే మేము ఎంత మురిసిపోయామంటే మా జగనన్న వస్తే మమ్మల్ని ఉద్యోగాలు ఇస్తాడు, ఉద్యోగాలు ఇచ్చి రెగ్యులర్ చేస్తాడని మేము ఎంతో ఆనందపడ్డాం. అన్న విధంగానే మాకు టూ ఫిఫ్టీలో జాబ్స్ వచ్చినాయి. జాబ్స్ వచ్చినా కూడా మొన్న వచ్చాడు మాకు జాబులు ఇచ్చాడని మేము ఎంతో హ్యాపీగా ఉన్నప్పుడు రెగ్యులరైజేషన్ రెండు వేల పద్నాలుగుకి ముందోళ్ళు అని చెప్పారు. మేము ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం, మా అన్న మాకు అన్యాయం చెయ్యడు, మా జగనన్న మాకు అన్యాయం చేయడు అని చెప్పి ఎదురు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు వాళ్ళు మాత్రమే అన్నప్పుడు ఆ రెండు వేల పద్నాలుగు ముందు ఇచ్చిన జీవోలో ఒక్క స్టాఫ్ నర్సు కూడా లేదు. అయితే మాకు మాకు ఎంత అన్యాయం జరిగిందంటే కరోనా అప్పుడు మేము డ్యూటీలు చేస్తా పసిపిల్లల్ని వేసుకుని పసిపిల్లల్ని కూడా పక్కన పెట్టి ప్రాణాలకు తెగించి పిల్లలకు పాలు ఇయ్యాలంటే భయము, అత్తగారిలలో వదిలిపెట్టి మేము పిల్లల్ని ఒక చోట పెట్టి మేము ఎంత డ్యూటీలు చేసామంటే ఆ భగవంతుడికి మాకు తెలుసు. అయినా మేము ఈ రోజు పడే శ్రమకి మా అన్నున్నాడు మా ఎన్మాల మాకు న్యాయం జరిగిద్దని మేము ఎంతగానో ఎదురు చూసాం. మా జగనన్న కోసం ఎంత ఎదురు చూసామంటే జగనన్న మా బాధలు అర్థం చేసుకో, ఈ రోజు తీరుతాడు ఈ రోజు తీరుతాడు అన్న మాకు అన్యాయమే జరిగింది కానీ మాకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. దయచేసి జగనన్న మాకు ఇప్పటికైనా న్యాయం చేయాలి, కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేయాలి. ఎందుకంటే ఇచ్చే జీతాలకి మేము గుంటూరులో ఉంటుంటే మాకు అద్దెలు కడతాకి కానీ మా ఫ్యామిలీ రన్నింగ్ కానీ ఏ ఒక్క రూపాయి సరిపడక మేము ఎంత నరకం అనుభవిస్తున్నామో నీకు తెలియదు జగనన్న. దయచేసి మా సమస్యలను పరిష్కరించండి అన్న. హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ అన్నారు, అది లేదన్న. రెగ్యులరైజేషన్ అన్నారు, అది లేదన్న. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులని రెగ్యులర్ చేసి రెగ్యులరైజేషన్ చెయ్యన్నా, మా భుజాల మీద వేసుకుని నిన్ను మేము గెలిపించుకుంటామన్నా. అన్నా మాకు మాట అన్నా ఇవ్వాలన్నా నువ్వు అన్నా మా సమస్యల గురించి ఆదరించన్నా. నిన్ను పర్సనల్ గా కలవాలని ఎంతో విధంగా మేము ట్రై చేసామన్నా. నీ దగ్గరకు రావటానికి మమ్మల్ని ఎవరిని నీ దగ్గరకు రానియలేదు. దయచేసి మా సమస్యల గురించి ఆలోచించన్నా, ఇక నుండి అయినా ఆలోచించన్నా ప్లీజ్ అన్నా. మా సమస్యలకు పరిష్కరించన్నా, మా భుజాల మీద వేసి నిన్ను మేము గెలిపించుకుంటామన్నా. కాంట్రాక్టర్లకు ఒక మాట ఇవ్వన్నా నువ్వు దయచేసి ప్లీజ్ అన్నా జగన్ అన్న. కాంట్రాక్టర్లకు ఒక్క మాట ఇవ్వన్నా, ఒక్కసారి మాతో మాట్లాడి మా సమస్యలను పరిష్కరించు జగన్ అన్న. ఇప్పటికైనా మాకు న్యాయం జరిగేలా చేయన్నా, కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయన్నా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి ఇవ్వాలి. పోరాడతామన్నా, నీకు వ్యతిరేకమని కాదు, మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచించాలి గవర్నమెంట్. అదే మా విన్నపము.
For more interesting updates, please subscribe Manavaradhi YouTube channel.